Hello guys, namaste. Welcome to our channel Sitarama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. ముందుగా అందరికీ guru pournami శుభాకాంక్షలు అండి. నిన్న అంటే ఆదివారం guru pournami అందరూ ఎలా జరుపుకున్నారండి? నిన్న అంటే ఆదివారం వచ్చింది guru pournami. ఫుల్గా వర్షాలు పడుతున్నాయండి. గుడికి వెళ్ళే దారి కూడా లేదు. అందుకోసమే ఇంట్లో సింపుల్గా పూజ చేసుకున్నాను. పూజ ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, అలాగే చేసుకోవాలి అని నేను మీతో షేర్ చేసుకోవడం లేదు. నేను ఎలా అయితే చేసుకుంటున్నాను అంటే ఇంట్లో ఉన్న మా పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నది సింపుల్గా పూజ చేసుకుంటున్నాను. guru pournami అంటే గురువు యొక్క అనుగ్రహం కోసం చేసే పూజ. అంటే బలాధిక్యత వలన కానీ, కులాధిక్యత వలన కానీ, ధనాధిక్యత వలన కానీ, మేధాశక్తి వలన కానీ ఆత్మజ్ఞానం కలగదంటండి. సద్గురు సహాయం, స్వయం కృషి తోడైనప్పుడే దైవ కటాక్షం కూడా తప్పక తోడవుతుంది అని బాబా సచ్చరిత్రలో ఉన్నది. నేను చెబుతున్న మాటలు కాదు. చిన్నప్పటి నుంచి guru pournami, మహాశివరాత్రి చాలా స్పెషల్ నాకు. చిన్నతనంలో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర కాకినాడ అశోక్ నగర్లో బాబా గుడి అంటే కాకినాడలో ఉన్న వాళ్ళందరికీ మోస్ట్లీ తెలుస్తుందండి. చాలా ఫేమస్ టెంపుల్. మా ఇంటికి దగ్గరలో ఉండేదన్నమాట. మహాశివరాత్రి అయినా guru pournami అయినా ప్రతి గురువారాలు బాబా భజనలు, పాటలు, పల్లకీ సేవ, అలాగే హారతులు అన్నీ కంప్లీట్ అయితే కానీ మా అమ్మగారిని ఇంటికి తీసుకెళ్ళనిచ్చేదాన్ని కాదు. రాత్రి 9ంటికి జరిగే ఆఖరి హారతి వరకు కూడా మా అమ్మగారిని ఇంటికి తీసుకెళ్ళనిచ్చేదాన్ని కాదండి. అంత ఇష్టం బాబా అంటే నాకు చిన్నప్పటి నుంచి. బాబా అభిషేకం టైంకి గుడికి వెళ్ళాలని ఆశపడ్డాను. కానీ పొద్దున్నే వర్షం బాగా పడడంతో ఇంట్లోంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. అందుకే ఇంట్లోనే బాబాకి ఇలాగా అభిషేకం చేసుకున్నాను. నామాలు ఏం చదివాను అనుకుంటున్నారా? 108 సాయిబాబా నామాలు చదివాను, బాబా చాలీసా, అలాగే బాబాకి ఎంతో ఇష్టమైన పారాయణం చేసుకొని కొంచెం సేపు బాబా దగ్గర చాలా మంచి టైం స్పెండ్ చేశాను. ఇలాంటి పూజలు చేసుకున్నప్పుడు మనసుకి ఎంతో ప్రశాంతంగా, ఇల్లంతా పాజిటివ్ వైబ్రేషన్తో చాలా చాలా బాగుంటుంది. మా తెలిసిన పంతులు గారు చెప్పారు, పౌర్ణమి రోజున బాబా గారికి ఇలా శనగలు 21 కానీ 108 కానీ గుచ్చి మెడలో వేస్తే బాబాకి మెడలో రుద్రాక్షలు వేసిన ఫీలింగ్ వస్తుందంటండి. ఆయనకి కాదు, చూస్తున్న మనకి వేస్తే చాలా మంచిదమ్మా అన్నారు. దేవుడి ముందు కూర్చుని రకరకాల కోరికల చిట్టాలతో దేవుడి ముందు కూర్చోకూడదు, కూర్చోము కూడా. ముందు అనుకుంటాం ఇది జరగాలి, అది జరగాలి అని. బాబా ముందు కూర్చున్నా, ఏ గుడికి వెళ్ళినా ఆలోచనలన్నీ చెరిగిపోతాయి, అడగాలన్న కోరికలు కూడా చెరిగిపోతాయి. ఎలా అండి అసలు? నెత్తి మీద బారెంత కష్టంతో వెళ్ళినప్పుడు కూడా ఆ నిర్మలమైన స్వరూపాన్ని చూసినప్పుడు కళ్ళల్లో రెండు కళ్ళతో అలా స్వామివారిని కానీ అమ్మవారిని కానీ చూస్తూ ఉండాలనిపిస్తుందే తప్ప మనసులో ఉన్న కోరికల చిట్టా విప్పాలనిపించదు. ఇప్పుడు చూడండి, బాబా ఎంతో హాయిగా నవ్వుతున్నట్టు అనిపిస్తుంది నాకు శనగల మాల వేసిన వెంటనే.
బాబా విగ్రహాన్ని చూస్తే మీకు కూడా అలాంటి ఫీలింగ్ కలిగిందా? అనిపిస్తే మాత్రం కమెంట్స్లో తెలియచేయండి, చాలా సంతోషిస్తాను. శనగలు నానబెట్టాను కదా, కాస్త ఎక్కువ నానబెట్టి ఉడకబెట్టి తాలింపేశాను, బాబాకి ఇష్టమైనది. అలాగే నైవేద్యంగా చపాతీలు బాబాకి ఇష్టం కదండి, కర్రీ చేయడానికి పొద్దున్న టైం లేక పంచదార వేసి నైవేద్యం పెట్టాను. పాయసం చేయాలి ఇలా చాలా అనుకున్నాను. బట్ నిన్న అసలు చాలా నీరసంగా అనిపించిందండి. ఎన్నో చేయాలి అనుకున్నా ఇంత పూజైనా చేసుకోగలిగాను అంటే బాబా నాతో అంత పూజైనా చేయించుకున్నారని నేను నమ్ముతున్నాను. పువ్వులు లేని పూజ చేయలేము. కొద్దిగా పువ్వులున్నాయి, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంట్లో ఉన్న కొన్ని రకాల పళ్ళు, శనగలు, ఇలా చపాతి, ఒక చెంబు నిండా బాబాగారికి నీళ్లు తాగడానికి, ధూపదీపాలతో ఇలా సింపుల్గా పూజ జరుపుకున్నాను. మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకున్నారండి పూజ? గుడికి వెళ్ళొచ్చారా? వాన మీకు అంత సమయాన్ని ఇచ్చిందా గుడికి వెళ్ళి రావడానికి? గులాబీలు బాబాకి ఇష్టమా, లేకపోతే గులాబీలు బాబా పాదాల చెంత చేరితే అంత అందం వస్తుందో తెలియదు. కానీ చిన్నప్పుడు మా ఇంట్లో పెద్ద చెట్టు ఉండేదండి గులాబీ అంటూ. అసలు చెప్తే నమ్మరు, 6 అడుగుల మనిషి అంత 6 అడుగుల ఎత్తు రెండు పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. రోజుకి కనీసం 10-15 పూలన్నా పూసేవి. మా అమ్మగారు దేవుళ్ళకి పెట్టిన, నా రెండు జల్లో 2 పూలు పెట్టిన ఫస్ట్ పువ్వు మాత్రం కోసి మా ఇంటి పక్కనే ఉన్న బాబా గుడికి తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. పూజ అంటే అట్టహాసంగా చేసుకోవాలనే కాదు కదండి, మనకున్న దాంట్లో మనస్ఫూర్తిగా మనకి తెలిసిన రీతిలో పూజ చేసుకుంటే మనసుకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. జడ్జ్మెంట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు, దీన్ని ఇలా చేయాలి, దాన్ని అలా చేయాలి అని చెప్పేవాళ్ళు. నేను మాత్రం మా ఇంట్లో పెద్దవాళ్ళని ఫాలో అవుతూ చేసుకుంటున్న పూజ ఇది. వీడియో నచ్చిందా మీకు? నచ్చితే కనుక please like, share and subscribe to our channel అండి. Thank you so much for your love and support.